ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని సీమ జిల్లాలతో పాటుగా తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. కాగా ఇప్పుడు వాతావరణ శాఖ మరొక హెచ్చరిక అయితే చేసింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని తీవ్రత వల్ల, అంటే ఈ కారణం వల్ల వర్షాల తీవ్రత మరింతగా పెరుగుతుందని అయితే భారత వాతావరణ విభాగం ఐఎండీ అయితే కనుక హెచ్చరించింది. రానున్న 2 నుంచి 3 రోజుల పాటు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే వెల్లడించింది. దీంతో పలు జిల్లాలకు ముందస్తు అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఒకేసారి రెండు ఉపరితల ఆవర్తనాలు అయితే ఏర్పడ్డాయి. ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా 2 నుంచి 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని కూడా పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. సముద్ర మట్టానికి 5.8 నుండి 7.6 కిలోమీటర్ల మధ్య ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది దక్షిణ జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో ఇంకొక ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇది సముద్ర మట్టానికి సగటున 3.1 నుంచి 7.6 కిలోమీటర్ల మధ్య మరొక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఈ రెండు ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ జిల్లాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు అయితే పడనున్నట్లు చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో ఏపీకి సంబంధించి చూస్తే ఏపీలోని పలు జిల్లాలకు వర్షానికి సంబంధించి హెచ్చరికలు ఇప్పటికే జారీ అయ్యాయి. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలతో పాటుగా తిరుపతి, నెల్లూరు, అనంతపురం, బాపట్ల, ఏలూరు, కృష్ణా, గుంటూరు, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో కూడా తేలికపాటి నుంచి మోస్తరు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ముఖ్యంగా ఈ ఉపరితల ఆవర్తనాలతో పాటుగా ఇదే సమయంలో ఋతుపవనాలు కూడా తిరిగి పుంజుకోవడంతో పాటుగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ ఆవర్తనాలు ఈ ప్రభావంతో ఈ వర్షాల తీవ్రత రానున్న 2 నుంచి 3 రోజుల పాటు మరింతగా పెరుగుతాయని అయితే కనుక వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా పిడుగులు పడే అవకాశం ఉండడం వల్ల ఆరు బయట పనిచేసే వాళ్ళు, వ్యవసాయ పనులు చేసే శ్రామికులు ఎట్టి పరిస్థితుల్లోనూ వర్షాలు ఉరుములు పడినప్పుడు ఆరు బయట కానీ మొక్క చెట్ల కింద కానీ నిల్చోవద్దని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.